కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి, మీ కళ నా ధైర్యం చెదిరిపోయాయి, నాకు ఇంకా పోరాడే బలం లేదు, మీ అందరికీ రుణపడి ఉంటాను. ఇది సంచలన ప్రదర్శనతో ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్లోకి దూసుకెళ్లి అనర్హతా వేటుతో చతికిలబడ్డ రెజ్లర్ vinesh phogat ఆవేదన. భారత స్టార్ రెజ్లర్ vinesh phogat రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. తన నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా ప్రకటించింది. ఆమె డెసిషన్ ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేసింది. అద్వితీయ ప్రదర్శనతో ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించిన vinesh phogat దేశానికి మరో పతకం ఖరారు చేసిందని భారత్ సంబరాలు చేసుకుంటుండగా good bye wrestling two thousand one to twenty twenty four అని vinesh phogat ట్వీట్ అందరినీ షాక్లోకి నెట్టేసింది. ఒలింపిక్స్ మహిళల రెజ్లింగ్ ఫైనల్ ముందు అధిక బరువుతో అనర్హతా వేటుకు గురైంది vinesh phogat. యాభై కిలోల మహిళా విభాగంలో వంద గ్రాముల అధిక బరువు కారణంగా ఆమెపై ఒలింపిక్స్ నిర్వాహకులు అనర్హతా వేటు వేశారు. మరో పతకం ఖాయమనుకుంటున్న తరుణంలో ఆమెను అనర్హురాలిగా తేల్చడంతో దేశం యావత్తూ నిర్ఘాంతపోయింది. అయితే తనను అనర్హురాలిగా ప్రకటించడంపై Vinesh court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను రజత పతకానికి అర్హురాలినని ఆ ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై తీర్పు రావడానికి ముందే వినేష్ రిటైర్మెంట్ ప్రకటించి కోట్లాది మంది భారతీయుల హృదయాలను బరువెక్కించింది. ఇరవై తొమ్మిదేళ్ల భారత రెజ్లర్ vinesh phogat స్వస్థలం హర్యానా. ఆమె మూడు ఒలింపిక్స్లో మూడు కేటగిరీల్లో పాల్గొన్నారు. రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్లో నలభై ఎనిమిది కిలోల మహిళా కేటగిరీలో వినేష్ పాల్గొన్నారు. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో యాభై మూడు కిలోల మహిళా విభాగంలో ఫోగట్ పాల్గొన్నారు. ఇక తాజాగా ప్యారిస్లో జరుగుతున్న యాభై కేజీల కేటగిరీలోనూ పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో వివిధ కేటగిరీలలో మూడు బంగారు పతకాలను vinesh phogat గెలుచుకున్నారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఆసియా గేమ్స్తో పాటు ఇటు కామన్వెల్త్ గేమ్స్లో సైతం బంగారు పతకాన్ని సాధించిన తొలి భారతీయురాలిగా వినేష్ చరిత్ర సృష్టించారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండులో నిర్వహించిన ప్రపంచ రెజ్లర్ ఛాంపియన్షిప్ పోటీల్లో రెండు కంచు పతకాలను ఫోగట్ సాధించారు. vinesh phogat ఇప్పటికే రెండుసార్లు ఒలింపిక్స్లో పాల్గొన్నారు. టోక్యో ఒలింపిక్స్లో ఓడగా రెండు వేల పదహారులో ఆమెను దురదృష్టం వెంటాడింది. క్వార్టర్ ఫైనల్లో మోకాలు మెలికపడి లేచి నిలబడలేని స్థితి వచ్చింది. వినేష్కు తీవ్ర గాయంతో పెద్ద కట్టుతో వీల్చైర్లో ఆమె భారత్ చేరుకున్న సన్నివేశం అందరినీ కలచివేసింది. ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో ఉత్తమ ప్రదర్శనతో కఠిన ప్రత్యర్థులను ఓడించి ఫైనల్కు చేరి పతకం ఖాయం చేసుకోగా ఆమెను మరోసారి దురదృష్టం వెంటాడింది. తన ఒలింపిక్ పతకం కలను నిజం చేసుకునే ప్రయత్నంలో చివరి అడుగులో బ్రేక్ పడింది. వంద గ్రాముల బరువు కారణంగా ఆమె కల చెదిరిపోయింది, గుండె పగిలింది. ప్రతి భారతీయుడు ఫోగట్ పతకంపై ఆశలు పెట్టుకోగా ఊహించని పరిణామంతో పరిస్థితి మొత్తం మారిపోయింది. అధిక బరువు కారణంగా భారత wrestler vinesh phogat Paris Olympics రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనర్హతా వేటుకు గురైన విషయం చర్చనీయాంశంగా మారింది. క్వార్టర్స్, సెమీఫైనల్ మ్యాచ్కు ముందు వరకు యాభై కిలోల బరువున్న ఆమె ఫైనల్కు కొన్ని గంటల ముందు బరువు ఎలా పెరిగిందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాత్రికి రాత్రే vinesh phogat బరువు ఎలా పెరిగిందనే ప్రశ్నకు ఆమె కోచ్, పోషకాహార నిపుణులే సమాధానం చెప్పాలని భారత రెజ్లింగ్ సమైక్య డిమాండ్ చేసింది.
ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఫైనల్ చేరిన vinesh phogat స్వర్ణ పతకం సాధిస్తోందని అంతా భావించారు. యాభై కేజీల మహిళల రెజ్లింగ్ విభాగంలో పాల్గొన్న ఆమె ఫైనల్ మ్యాచ్కు ముందు కొన్ని గ్రాముల బరువు ఎక్కువ ఉన్నట్లు ఒలింపిక్ కమిటీ గుర్తించింది. దీంతో ఆమె ఫైనల్ ఆడకుండా అనర్హత వేటు విధించింది. ఈ పరిణామంతో నూట నలభై కోట్ల మంది భారతీయులు నిరుత్సాహానికి గురయ్యారు. భారత క్రీడాలోకం మొత్తం వినేష్ ఫోగట్కు మద్దతు ప్రకటించింది. మరోవైపు బరువు తగ్గేందుకు vinesh phogat పడిన కష్టం అభిమానులను మరింత దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇద్దరు అథ్లెట్లు శారీరకంగా పరస్పరం తలపడే boxing, wrestling, judo, karate, kick boxing, mixed martial arts తదితర క్రీడల్లో ఖచ్చితంగా వేర్వేరు బరువు విభాగాలుంటాయి. ఒక బరువు విభాగంలోని అథ్లెట్లందరూ ఒకరితో మరొకరు తలపడతారు. ఉదాహరణకు యాభై మూడు కేజీల విభాగంలో ఉన్నవాళ్లు యాభై కేజీల విభాగంలోని వాళ్లతో తలపడేందుకు అవకాశం లేదు. ఎక్కువ బరువు ఉంటే ప్రత్యర్థిపై పైచేయి సాధించే ఆస్కారం ఉంటుందనే కారణంతో అందరూ ఒకే బరువు ఉండాలనే నిబంధన ఉంది. అందుకే పోటీలకు ముందు అందరి బరువు సరిగ్గానే ఉందో లేదో తనిఖీ చేస్తారు. వివిధ కారణాలతో వినేష్ తప్పుకున్నా పతకం వచ్చేది కాదు. తొలి రోజు పోటీల సమయంలో గాయంతో వినేష్ దూరమైతే అప్పటి ప్రదర్శన బట్టి పతకం దక్కేది. కానీ పోటీలు పూర్తయిన తర్వాత గాయం బారిన పడ్డా ఖచ్చితంగా బరువు చూస్తారు. ఇక ఫైనల్ చేరింది కాబట్టి అనర్హురాలిగా తేలితే కనీసం రజతమైనా దక్కాలి కదా అంటే నిబంధనల ప్రకారం కుదరదు. పోటీలో తొలి లేదా రెండో రోజైనా అధిక బరువుతో ఉండే అథ్లెట్లను పోటీల నుంచి తప్పించి వాళ్లకు చివరి స్థానాన్ని కేటాయిస్తారు. సాధించిన విజయాలను లెక్కలోకి తీసుకోరు. నిజానికి వినేష్ ఎప్పుడూ పోటీపడే విభాగం యాభై మూడు కేజీలు. కానీ ఆ విభాగంలో అంతిమ ఒలింపిక్స్కు అర్హత సాధించడంతో వినేష్ యాభై కేజీలకు తగ్గాల్సి వచ్చింది. సాధారణంగా యాభై ఏడు కిలోల బరువు ఉండే వినేష్ తగ్గేందుకు తీవ్రంగా శ్రమించారు. ఈ ఏడాది మార్చిలో సెలక్షన్ ట్రయల్స్లో యాభై కేజీల్లో పోటీ పడింది. బరువును నియంత్రణలో ఉంచేందుకు వినేష్ తీవ్రంగా శ్రమించింది. శరీరంలోని నీటి బరువును తగ్గించేందుకు ప్రయత్నించారు. కార్బోహైడ్రేట్లు తీసుకోకుండా, నీరు తాగకుండా తీవ్రమైన వ్యాయామాలు చేసి ప్యారిస్లో తొలి రోజు పోటీల సమయానికి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా కేజీలకు చేరారు. కానీ శక్తి కోసం తీసుకున్న స్వల్ప ఆహారం, డీహైడ్రేషన్ కాకుండా ఉండేందుకు తాగిన కాస్త నీరు కారణంతో ఆమె బరువు పెరిగినట్లు తెలుస్తుంది. సెమీస్ పూర్తయిన తర్వాత చూస్తే యాభై రెండు పాయింట్ ఏడు కేజీలకు చేరుకున్నారు. అదనపు బరువును తగ్గించుకునేందుకు వినేష్ రాత్రంతా కష్టపడ్డారు. ఒక్క నిమిషం కూడా పడుకోలేదు. ఒక్క చుక్క నీరు కూడా తాగలేదు. ఒక్క మెతుకు తినలేదు. పరిగెత్తుతూ, స్కిప్పింగ్ చేస్తూ బరువు తగ్గేందుకు ప్రయత్నించారు. చెమట వచ్చేందుకు సోనా బెల్ట్ ధరించారు. ఆవిరి స్నానం చేశారు. జుట్టు కత్తిరించుకున్నారు. శరీరంలోని కొంత రక్తాన్ని కూడా తొలగించుకుందని సమాచారం. ఇవన్నీ చేసినా ఆమె యాభై పాయింట్ ఒకటి కేజీలకు చేరుకున్నారు. కానీ చివరి వంద గ్రాములు తగ్గించేందుకు వినేష్కు సమయం లేకుండా పోయింది. గతంలో రెండు వేల పదహారు ఒలింపిక్స్కు ముందు ఓ అర్హతా టోర్నీలో ఇలాగే నాలుగు వందల గ్రాములు అధికంగా ఉండటంతో వినేష్ పోటీకి దూరమయ్యారు.
యునైటెడ్ ప్రపంచ రెజ్లింగ్ ఒలింపిక్స్ నిబంధనల ప్రకారం పోటీల రోజు ఉదయం రెజ్లర్ల బరువు తనిఖీ చేస్తారు. తొలి రోజు వైద్య పరీక్షల అనంతరం రెజ్లర్ల బరువు చూసేందుకు ముప్పై నిమిషాల సమయం ఉంటుంది. ఈ సమయంలో రెజ్లర్లు ఎన్నిసార్లైనా బరువు చూసుకోవచ్చు. మంగళవారం వినేష్ బరువు యాభై కేజీల కంటే ఎక్కువ లేదు. దీంతో పోటీల్లో పాల్గొన్నారు. కానీ రెండో రోజు బరువు చూసేందుకు పదిహేను నిమిషాల సమయమే ఉంటుంది. బుధవారం ఉదయం ఈ నిర్ణీత సమయం ముగిసేసరికి వినేష్ అదనంగా వంద గ్రాముల బరువున్నారు. ఒలింపిక్స్, ఆసియా క్రీడలు, ప్రపంచ ఛాంపియన్షిప్స్, ఆసియా ఛాంపియన్షిప్స్లో ఒక్క గ్రాము అధికంగా ఉన్నా పోటీ పడేందుకు అవకాశమే లేదు. ఒలింపిక్స్లో పోటీలు రెండు రోజులున్నాయి కాబట్టి రెండు రోజుల్లోనూ బరువు తనిఖీ చేస్తారు. కేవలం వందంటే వంద గ్రాముల అదనపు బరువు కారణంగానే ఆమెపై చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఈ విషయంపై భారత రెజ్లింగ్ సమాఖ్య స్పందించింది. సమాఖ్య అధ్యక్షుడు సంజయ్ సింగ్ వినేష్కు అండగా నిలిచారు. దీనిపై పూర్తిస్థాయిలో విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని సంజయ్ సింగ్ వ్యాఖ్యానించారు. ఈ విషయంపై న్యాయపరంగా కూడా ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సైతం ఇదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. vinesh phogat కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. రెజ్లర్ బరువును తనిఖీ చేయడం ఆమె కోచ్లు, ఫిజియోథెరపిస్టుల పని అని సీఎం భగవంత్ మాన్ అన్నారు. రెజ్లర్లు, కోచ్లు, ఫిజియోథెరపిస్టుల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారని, వారంతా ప్యారిస్కు సెలవుల కోసం వెళ్లారా అని సీఎం భగవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో క్రీడలు, క్రీడాకారులను పట్టించుకోవడంలో కేంద్ర సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం చూపుతోందని మండిపడ్డారు.